డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHOAP TV YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే అంశంలో భాగంగా వాతావరణ మార్పులు వేగంగా పలు విధాలుగా మారిపోతూ ఉన్నాయి ప్రస్తుతం. అందుకనే అకాల వర్షాలు, వర్షాలు లేకపోవటం, మరి ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో కూడా విపరీతంగా ఉష్ణోగ్రతలు పెరగటం, అలాగే ఏసీలు వాడాల్సినటువంటి అవసరం రావటం, ఇదంతా జరుగుతూ ఉంది. అయితే ఈ వాతావరణ మార్పులు వచ్చినప్పుడు కొన్ని వ్యాధులు కూడా ప్రబలేటువంటి అవకాశం ఉంది. దానిలో ముఖ్యంగా cancer. ఇది భారతీయ మహిళల్లో ఎక్కువగా వ్యాప్తి చెందుతోంది అని చెప్పి ఈ మధ్య మనం ఒక సర్వేలో వెల్లడైంది. 1000 మంది రోగుల్ని పరీక్ష చేసినప్పుడు 540 మందికి cancer వ్యాధి ఉన్నది అని చెప్పి నిర్ధారణ అయింది. దాంట్లో ఎక్కువ మంది మహిళలు. అంటే 1000 మందికి 540 మందికి cancer వచ్చింది. మరి 1000లో అంటే సగానికి పైగా cancer వచ్చింది అని అంటే దానికి కారణం ఏమిటి? ఆహార నియమాలు పాటించకపోవటం. ఆహారమే కాదు, ఆహార విహార నియమాలు కూడా పాటించకపోవటం దీనికి ప్రధాన కారణం అని చెప్పి వైద్యులు నిర్ధారిస్తున్నారు. అయితే మనం తినేటువంటి ఆహారం ఎలా తింటున్నాము? ఈ మధ్య భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగులు అవ్వటం వల్ల ఉదయం సాయంత్రం వంట చేసుకోవటానికి అవకాశం లేక రోడ్ల మీదకి వెళ్ళి కర్రీ పాయింట్లో కూరలు తెచ్చుకోవటం, పెరుగు ప్యాకెట్లు కూడా మార్కెట్లో లభ్యమవుతున్నాయి. అవి తీసుకొచ్చి ఒకేసారి రోజు ఎక్కడ తెస్తామని చెప్పి ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోవటం. ఈ ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోవటం వల్లనే cancer వస్తోంది అని చెప్పి కూడా ఒక ఆలోచన ఉన్నది.
టాటా మెమోరియల్ హాస్పిటల్లో డాక్టర్ అమృతం అనేటువంటి ఆయన చెప్పినటువంటి మాటలు బట్టి కనుక చూసినట్లయితే, మన ఫ్రిడ్జ్లో మనం పెట్టేటువంటి పదార్థాలు ఎంతసేపు ఉంచాలి? ఒక పాలు, ఒక పెరుగు, లేకపోతే కర్రీస్, కూరలు, వండినటువంటి కూరలు, పగలు కూర తయారు చేసిన తర్వాత అది ఎన్ని రోజులు ఉంచాలి? చూడండి, తాజాగా కూర ఫ్రెష్గా వండుకొని తాజాగా తినమనేటువంటిది మన పద్ధతి. పూర్వీకుల నుంచి వచ్చినటువంటిది అదే. పాత రోజుల్లో ఫ్రిడ్జ్ లేనప్పుడు అదే జరిగింది. ఉదయం పూట వండినటువంటి కూర సాధారణంగా 100కి 100% రాత్రికి అయిపోయేది. మరుసటి రోజు మరలా ఫ్రెష్గా వండుకునేవాళ్ళం. ఇవాళ అది కాదు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం, పెట్టేసి 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు ఒక చికెన్, ఒక మటన్ అలాంటి కూరలు అయితే అన్ని రోజుల పాటు ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకొని తింటున్నటువంటి సందర్భాలు. దానివలనే cancer వస్తుంది అని నిర్ధారణ అయింది. ఇవాళ చూడండి, ఫ్రిడ్జ్లో పాలు పెరుగుతో పాటుగా, కూరలతో పాటుగా ఈ శనగపప్పు, మినప్పప్పు, కారం, పసుపు, ఈ డబ్బాలు మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టడానికి అలవాటు పడిపోయారు. పెద్ద ఫ్రిడ్జ్, డబుల్ డోర్ ఫ్రిడ్జ్ కొనటం, మొత్తం సరుకులు మొత్తం అంటే బయట ఉంచితే పురుగు పడుతుందని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారు. ప్రతిదీ పికిల్స్, షాపుల్లో కొనుక్కొచ్చినటువంటి ఊరగాయ పచ్చళ్ళు కూడా సీసాలు మొత్తం ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోతున్నాయి. అవి తీయటం, వాడుకున్న తర్వాత మరలా ఫ్రిడ్జ్లో పెట్టేయటం. శనగపిండితో సహా పప్పులు, పచ్చళ్ళు, తర్వాత కూల్ డ్రింక్స్, చాక్లెట్లు, కూరగాయలు. సాధారణంగా మనం కూరగాయలు, పాలు, పెరుగు లోపల పెడతాం. చాక్లెట్లు కూడా దాంట్లో పెట్టేస్తున్నారు ఫ్రిడ్జ్లో. ఆ చాక్లెట్లు పిల్లలు తినేస్తున్నారు. టీ ఫ్రిడ్జ్లో చికెను, మటను తీసుకొచ్చి ఇన్నిసార్లు వెళ్తాము మార్కెట్కి అని చెప్పి ఒకేసారి 2 కేజీలు, 3 కేజీలు తీసుకొచ్చి డీప్ ఫ్రిడ్జ్లో పడేసి 4 రోజులకు ఒకసారి లేకపోతే 3 రోజులకు ఒకసారి వాళ్ళకి అవసరమైనప్పుడు కావాలనుకున్నప్పుడు కొంత తీయటం, అది వండేసుకోవటం. అంటే ఎన్ని రోజులు ఉంటుంది? మార్కెట్ నుంచి తెచ్చినటువంటి ఒక చికెను, మటన్ కానీ ఆ రోజు మార్కెట్లో ఫ్రెష్గా కట్ చేశాడు అనుకుందాం చికెన్ని, దాన్ని తీసుకొచ్చి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినందువల్ల వారం రోజుల తర్వాత అంటే ఎన్ని రోజులు అది లోపల ఉండిపోయింది. ఆ మజిల్ కండరాలు కాబట్టి మనం గమనించినట్లయితే ఇలాంటి తప్పిదాల వలనే cancer వ్యాధి వస్తుంది. ఇందాక చెప్పుకున్నట్టు 1000 మందిలో పరీక్ష చేస్తే 540 మంది cancer ఉండటం ఏమిటి, 540 మందిలో ఆడవాళ్ళు ఎక్కువగా ఉండటం ఏమిటి? breast cancer, గర్భసంచి cancer, blood cancer, throat cancer, brain cancer ఏమిటి ఇవన్నీ అని మనం గమనించినట్లయితే మనం చేస్తున్నటువంటి తప్పిదాలే. అంటే ఇది మనం ఫ్రిడ్జ్లో ఇవన్నీ పెట్టకూడదు అనే విషయం తెలియదా మనకి? తెలుసు. తెలియని విషయాలు ఏమీ లేవు, అందరికీ తెలిసిన విషయాలే. మినపప్పు శనగపిండితో సహా అన్నీ ఫ్రిడ్జ్లోకి పెట్టేసేయటం. ఆ ఫ్రిడ్జ్ చాలదని చెప్పి 2 ఫ్రిడ్జ్లు ఉన్నటువంటి ఇళ్ళు ఉన్నాయి ఇవాళ. 2 ఫ్రిడ్జ్ల్లో పెట్టేసేయటం. ఒక దాంట్లో కూరగాయలు, పళ్ళు, వేరే దాంట్లో సరుకులు. ఇంకా ఆశ్చర్యం ఏమిటంటే దొంగల భయం ఉందేమో అని చెప్పి దొంగలు వచ్చి ఏం చేస్తారు, ఆభరణాలు ఎక్కడున్నాయి, బెడ్రూమ్లోకి వెళ్ళి ఆ బీరువాల్లో ఉంటాయని చెప్పి అనుకుంటాం ఆభరణాలు. అందుకని కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆభరణాలని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారు, క్యారీ బ్యాగులో పెట్టేసి భద్రంగా ఉంటాయని. అంటే దొంగ ఆభరణాలు ఫ్రిడ్జ్లో ఉంటాయని చెప్పి అనుకోడు కదా. చూడండి ఎంత తెలివి ఇవాళ. అక్కడ భద్రపరుస్తున్నారు, వాటిని అంటుకోడు కదా దొంగ వచ్చినా కానీ. ఫ్రిడ్జ్లో ఏముంటాయి, కూరగాయలు, పచ్చళ్ళు, పళ్ళు ఉంటాయని చెప్పి అనుకుంటారని చెప్పి. ఇలాంటి పరిస్థితి మరి ఇది మన యొక్క కల్చర్, మన సంస్కృతి ముందుకెళ్తుందా వెనక్కి వెళ్తున్నామా? ఆరోగ్యంగా ఉండటానికి ఈ ప్రయత్నాలు చేస్తున్నామా, ఇలాంటి పనులు చేస్తున్నామా, అనారోగ్యం కొని తెచ్చుకోవటానికి ఈ ప్రయత్నాలు చేస్తున్నామా అని చెప్పి మనం ఆలోచించాలి. cancer అనేటువంటిది చాలా భయంకరమైనటువంటిది. ఒకసారి అటాక్ అయిందంటే దాని నుంచి తప్పించుకోవటం చాలా కష్టం అని తెలుసు మనకి. వైద్యులు చెప్తున్నారు. ఇవాళ ప్రతి జిల్లా కేంద్రంలో కనీసం 10 హాస్పిటల్స్, cancer హాస్పిటల్స్ ఉన్నాయి. 2050కి కోటాను కోట్ల మంది cancer రోగులు ఉంటారు మన దేశంలో అని చెప్పి సర్వేలు ముందే చెప్తున్నాయి. రోజు రోజుకి cancer రోగులు పెరుగుతున్నారు. ఎప్పుడైతే రోగులు పెరిగారో హాస్పిటల్స్ కూడా పెరగాలి వైద్య సదుపాయం అందించడం కోసం. కాబట్టి మనం గమనించి ఆహార విహార నియమాల్ని జాగ్రత్తగా పాటించినట్లయితే ఈ cancer వ్యాధి నుంచి మనం రక్షించుకోగలం. ఈ ఫ్రిడ్జ్ అనేటువంటి దాన్ని ఒక వాటర్ పెట్టుకోవడానికి, కూల్ డ్రింక్స్ పెట్టుకోవడానికి, పాలు పెరుగు పెట్టుకోవడానికి మాత్రమే ఉపయోగించినట్లయితే మనం ఈ జబ్బుల నుంచి బయటపడతామని చెప్పి మనం తెలుసుకోవాలి. ఒకవేళ ఏ పదార్థాన్ని, ఈ తినే పదార్థాలు ఏది కూరలు కానీ పాలు పెరుగు కానీ ఒకవేళ ఫ్రిడ్జ్లో ఉన్నట్టయితే ఏం చెప్తున్నారంటే 48 గంటలు మాత్రమే 2 రోజులు మాత్రమే దానికి లైఫ్. 2 రోజులు దాటిందంటే అది పాయిజన్తో సమానం అని చెప్పి చెప్తున్నారు డాక్టర్స్. పాలు, పెరుగు, మనం వండినటువంటి కూరలు కానీ పదార్థాలు కానీ 2 రోజులు మాత్రమే ఉంచాలి. ఆ తర్వాత దాటిందంటే అది తినటానికి పనికిరాదు. ఒకవేళ తిన్నామంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, అనారోగ్యం పాలవుతాము, హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది, అక్కడ బెడ్ ఎక్కాల్సి వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. ఈ విషయాల్ని గమనించినందుకు SHOAP TV YouTube channel ప్రేక్షకులకు ధన్యవాదాలు.